హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు చేసుకోబోయే రెసిపీ చూసే ముందు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు చేసుకోబోయే రెసిపీ చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన pasta Kurkure అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఇలా పాస్తాలు తీసుకోండి. దీని మీద లైన్ ఉన్న పాస్తాలైనా ఇట్లా ప్లెయిన్ pasta అయినా తీసుకోండి. గ్యాస్ మీద ఒక పెద్ద గిన్నెలో సగం వరకు వాటర్ వేసుకోండి. ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోండి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల pasta అనేది ఉడికేటప్పుడు విడివిడిగా వస్తాయి, ఇలా ముద్దలాగా కాకుండా అంటుకోకుండా ఉంటాయి. ఇలా రెండు స్పూన్ల ఆయిల్ అయితే కంపల్సరీగా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ని మరగబెట్టుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే pasta అనేది వేసుకోవాలి. ఈ pasta వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుందండి. ఇలా మొత్తం ఉడకనవసరం లేదు. ఇలా ఒకసారి చూసుకోండి. చూసుకొని pasta అనేది సాఫ్ట్ అయ్యేటట్టుగా ఉడికించుకోండి, అంతే. ఇలా ఉడకగానే గ్యాస్ ఆఫ్ చేసుకొని వాటర్ అన్ని వాటర్ని అన్నీ వంపుకోండి. వాటర్లో నుంచి ఈ pasta అనేది బయట తీసి ఒక బౌల్లో వేసుకోండి. అలానే ఉంచితే కూడా ఆ ఈటికి pasta అనేది ఇంకా కొంచెం ఉడికి మెత్తగా అవుతుందండి. అలా ఉడకనీయకుండా కొన్ని చల్లటి వాటర్ వేసుకోండి. ఇలా చల్లని వాటర్ వేసుకొని ఒకసారి కడు కడిగిన తర్వాత ఈ పాస్తాను ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాస్ని. పెట్టుకొని ఈ పాస్తాను కొన్ని కొన్నిగా వేసుకోండి. ఇలా వేసుకోగానే కలుపుకోకండి, ఒక టెన్ సెకండ్స్ ఆగి కలుపుకోండి. కలుపుకోవడం వల్ల ఇలా ఇలా విడివిడిగా వస్తాయి మంచిగా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసుకోండి. ఇలా ఆయిల్లో నుండి తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఇలా ఫ్రై చే అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలో స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఒక అర స్పూను ఎండుకారం వేసుకోండి, ఒక అర స్పూను సాల్ట్ వేసుకోండి, ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోండి, ఒక అర స్పూను చాట్ మసాలా వేసుకోండి. ఇలా ఈ స్పైసెస్ అన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ బౌల్ని కలపకుండా స్పూన్తో కలుపుకున్నా పర్లేదు, ఇలా చేతులతో పట్టుకొని టాస్ చేసుకున్నా పర్లేదు. ఈ స్పైసెస్ అనేటివి ఈ పాస్తాకి మంచిగా పట్టుకుంటాయి. అంతేనండి, ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన pasta Kurkure రెడీ చేసి ఇవ్వచ్చు. బయట తెచ్చుకొని తినడం కంటే మన ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్. ఇలా చేసుకొని ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరు తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.